అమెరికా ప్రాపకం కోసం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళ యొక్క విమానాశ్రయాన్ని ఒకప్పుడు 2 సంవత్సరాల క్రితం ఆ విమానాశ్రయాన్ని అసలు అక్కడ ఉన్న ఆయుధాలు అన్నింటినీ వదిలేసి పారిపోయిన అమెరికా బైడెన్ సమయంలో అమెరికా ఇప్పుడు వచ్చిన తర్వాత వాడికి అతనికి కావాలంటే ఆ ఎయిర్పోర్టు ఎవడిస్తాడు, వీడు అబ్బ సొమ్మ అంటున్నారు ఆఫ్ఘనిస్తాన్లో. మొత్తానికి ఈ ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ను ప్లస్ పాకిస్తాన్ వాళ్ళంతా కూడా ఇద్దరి ప్రేమ పెరిగిపోయి యోగ గీతాలు పాడుకోవటం, చక్కగా బిర్యానీలు తినటం, వైట్ హౌస్లో కూర్చొని చేయటం మూలంగా ఇతను ఏం చేస్తాడంటే, నీకెందుకు నువ్వు పక్కనుండు, నేను ఆ విమానాశ్రయాన్ని నేను ఇప్పిస్తానని చెప్పి 2 రోజుల క్రితం అక్కడ మన ఆఫ్ఘనిస్తాన్లో విమానాలతో భీకర దాడి చేయించాడు. మరి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా దాడి మొదలెట్టారు. కానీ అన్ఫార్చునేట్లీ పాపం ఆఫ్ఘనిస్తాన్లో చాలామంది చనిపోతున్నారు. ఇప్పటికి సుమారు మాకు తెలిసిన సమాచారం ప్రకారం 300 మంది పైన ఆఫ్ఘనిస్తాన్ సైనికులు చనిపోతే కేవలం 60 మంది మాత్రమే పాకిస్తాన్ సైనికులు చనిపోయారు. అంతేకాకుండా డ్రోన్లు బాగా సమకూర్చుకుని టర్కీ నుంచి సమకూర్చిన పాకిస్తాన్ డ్రోన్తో స్పెసిఫిక్గా పాయింట్ల మీద కొట్టి వాళ్ళని చంపుతున్నది. మరి ఇలాంటి సమయంలో మన స్నేహితులైన ఆఫ్ఘనిస్తాన్కి భారత సహాయం చేయాలి కదా. మరి ఇంతవరకు ఎందుకు ముందుకుండా అర్థం కావట్లా. అంతేకాదు ఇజ్రాయెల్ కూడా ఈ విషయంలో ముందుకు రావాలి. ఎందుకంటే ఇలా ఊరుకుంటే పాకిస్తాన్ రెచ్చిపోతుంది. అణ్వాయుధం గల పాకిస్తాన్ ముస్లిం దేశం అలా రెచ్చిపోవటం, అలా ఎదిగిపోవటం రెండు దేశాలకి నష్టమే. మరి త్వరలో ఈ చర్య తీసుకొని వీళ్ళు కార్యక్రమం వెంటనే సపోర్ట్ ఇచ్చి వాళ్ళని పూర్తిగా సురక్షితంగా వాళ్ళకి కావాల్సిన ఆయుధాలని అన్నింటినీ సమకూర్చి వాళ్ళకి ధైర్యం సమకూర్చాలని భారతీయ ప్రజలంతా కోరుకుంటున్నారు. See you, me and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye. Like చేయండి, షేర్ చేయండి. యుద్ధ వార్తల కోసం మీకు ముందుగా చెప్తాం. అంతేకాదు మరి దీపావళి రోజున జరిగే ఆ ముహూర్త ట్రేడింగ్ కూడా మీకు లైవ్లో చూపిస్తాం. బాయ్.